అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు ఒంటరి అంకె. రచించిన వారు గౌతమ్ గారు. కథ విందాము. రాత్రి 11 గంటలు దాటాక ఇల్లు చేరాడు అశోక్రావు. స్కూటర్ని వరండాలోకి తెచ్చి స్టాండ్ వేస్తూ ఉండగా వరండాలో లైటు వెలగటం, వాకిలి తలుపు తెరుచుకుని అతని శ్రీమతి సంధ్య వెలుపలికి రావటం దాదాపుగా రెండూ ఒకేసారి జరిగాయి. ఆ రోజు సాయంత్రం 6ంటికే వస్తానని చెప్పి వెళ్లిన భర్త ఇంటికి ఇంత ఆలస్యంగా రావటంలో గల ఆంతర్యం తోటకూర కాడలా వాడి వేలాడుతున్నట్టున్న అతని వాలకం చూసే తెలుస్తోంది. ఆ వేళ ఆఫీస్లో పని బాగా ఉండి ఉండొచ్చని, అందుచేతనే ఆలస్యం గురించిన ప్రస్తావన తేలేదు. ఈలోగా, ఏమిటి సంధ్య, ఇంకా నిద్రపోలేదు? విశేషం ఏమైనా? లోపలికి దారితీస్తూ అడిగాడు భార్యని అశోక్రావు. ఆ లేకే, లోపలికి రండి, మీకే తెలుస్తుంది. సంధ్య చాలా సాధారణంగా అన్నప్పటికీ అలా అనటంలో ఏదో వ్యంగ్యత గోచరించింది అతనికి. ముడిపడ్డ భ్రుకుటితో ఓసారి భార్య ముఖంలోకి చూశాడు పరిశీలనగా. మీ వర్ధని పిన్నిగారు, ఆవిడ కొడుకు శంకరం, ఆయన భార్య, పిల్లలు మొత్తం ఓ అరడజను మంది దాకా వచ్చారు. యాత్రలకెళ్ళి వస్తున్నారట. దారిలో మీరు గుర్తొచ్చి ఓ వారం రోజులు విడిది చేద్దామని ఆగారట అంది. అదిరిపడ్డాడు అశోకరావు. అరడజను మందే, అసలే నెలాఖరు రోజులు, పిలవని పేరంటాళ్లలా ఏమిటి రావటం? మనం ఎప్పుడూ వెళ్ళింది పెట్టింది లేకపోయినా చిరాకు పడుతూ అన్నాడు. పెద్దగా అనకండి, వాళ్ళంతా తిని ఇంత క్రితమే పడకలెక్కారు, మీ మాటలు వినిపిస్తాయి చెవి దగ్గరగా వచ్చి చెప్పింది సంధ్య. అవతల ఆఫీస్లో పెండింగ్ ఫైళ్ల పరిష్కార వ్యవహారం ముగిసేసరికి తల బొప్పి కట్టింది. ఇంటికి రావటంతోటే ఆశనిపాతంలా ఈ షాక్ న్యూస్ ఒకటి. వారం రోజులు అరడజను మందిని భరించడం అంటే మాటలా, బడ్జెట్ తారుమారవుతుంది. మరింత డేలా పడిపోతూ లోపలికి నడిచాడు అశోకరావు. స్నానం చేస్తున్నంతసేపు, భోజనం ముగిసేంత వరకు అతను ఆ అనుకోని బంధువుల ఆగమనం తెచ్చిన ఇబ్బంది గురించే ఆలోచిస్తున్నాడు. పరిస్థితుల ప్రభావమో మరి కాలానుగుణమైన మార్పో అది తెలియదు. కానీ అశోకరావు తన వైవాహిక జీవితం ప్రారంభించినప్పటి నుంచి గిరిగీసుకుని బ్రతకటం అలవర్చుకుంటున్నాడు. స్నేహితులకు బంధువులకు దూరమైపోతున్నాడు. తాను ఇతరుల ఇళ్లకు వెళ్ళటం కానీ ఇతరులు తన ఇంటికి రావటం కానీ ఇష్టపడడు. అదంతా ఓ నాన్సెన్స్ అని, తలనొప్పి వ్యవహారం అనేది అతని అభిమతం. కానీ మనం సంఘజీవులం, మానవ సంబంధాల కొనసాగింపులో రాకపోకలు, సహాయ సహకారాలు అనివార్యమనే విషయం అతను గమనించటం లేదు. ఒంటి చేత్తో ముడివేసుకోవటం తేలిక కాదు కదా.
అయితే అతను అనుసరిస్తున్న పద్ధతి కాని, అతని ఆలోచన విధానంలో లోపముందని కాని అతని శ్రీమతి సంధ్య ఏనాడు హితవు చేసింది కాదు. భర్తకు నచ్చని విషయాల జోలికి తాను వెళ్లటం అవివేకమనే ధోరణిని అలవర్చుకుని అతని అడుగుజాడల్లో నడవటానికి అలవాటు పడ్డ సగటు గృహిణి ఆమె. నిద్ర రాక మంచం మీద అటూ ఇటూ దొర్లుతున్న భర్తనుద్దేశించి, మీరేం వర్రీ అవ్వకండి, 2 రోజుల్లో వాళ్ళు ఇక్కడి నుంచి పలాయనం చేసేటట్టు నేను చూస్తాను కదా. మా బామ్మ చెప్తూ ఉండేది, కొట్టొద్దు తిట్టొద్దు, ఆ చేసేదేదో గుట్టు చప్పుడు కాకుండా చేస్తే రోగం కుదురుతుంది అని. ఆ మంత్రం నాకు తెలుసు, మీరు నిశ్చింతగా పడుకోండి అంది సంధ్య. అప్పటికి అశోక్రావుకి స్థిమితం ఏర్పడలేదేమో తన బుద్ధి నెరిగి మసులుతున్న తన సహధర్మదారిణి వైపు మెచ్చుకోలుగా చూస్తూ నిద్రకు ఉపక్రమించాడు. ఉదయాన్నే వచ్చి నిద్రలేపింది వర్ధనమ్మ అశోక్రావుని. ఏరా అబ్బాయ్, రాత్రి బాగా పొద్దుపోయి వచ్చినట్టున్నావు అని అడిగింది లేపుతూనే. అవును పిన్ని, నిన్న ఆఫీస్లో పని కొంచెం ఎక్కువగా ఉండి ఆలస్యంగా వచ్చాను. ఇంటికి రాగానే చెప్పింది సంధ్య మీ గురించి. యాత్రలకెళ్ళి వస్తున్నారట కదా, అంతా ప్రయాణాలు చేసి అలసిపోయి ఉంటారు. ఆ వేళప్పుడు నిద్ర చెడగొట్టడం ఎందుకని నేనే లేపలేదు. ఆ ఏమిటి పిన్ని మన ఊరి సంగతులు, అంతా బావున్నారా? పంటలు ఎలా ఉన్నాయి ఈ సంవత్సరం? మన శంకర్గాడేదో వ్యాపారంలో దిగాడని విన్నాను. కుశల ప్రశ్నలు మొదలుపెట్టాడు అశోకరావు. ఆ దిగాడు. మొదట్లో లోటుపాట్లు తెలియక వ్యాపారంలో నష్టాలు చూశాడు. తర్వాత తర్వాత లైన్లో పెట్టాడులే. వాళ్ళ నాన్న బ్రతికున్న రోజుల్లో చేసిన తలకు మించిన అప్పులన్నీ వీడేగా తీర్చింది మరి, చెప్పుకుపోతోంది వర్ధనమ్మ. ఆహా, పర్వాలేదైతే అన్నాడు అశోక్రావు. అరే అబ్బాయి అశోకు, ఏమంటూ ఉద్యోగరీత్యా మన ప్రాంతం వదిలి ఇటు వచ్చేశావో కానీ మమ్మల్ని మన ఊరి వాళ్ళందరినీ మర్చిపోయావు కదరా బాబు, ఇదేం బాగాలేదురా నిష్ఠూరం ధ్వనించింది వర్ధనమ్మ మాటల్లో. లేదు పిన్ని, ఎలా మర్చిపోతాను, రావాలని ఉంటుంది కానీ కుదిరి చావటం లేదు. ఊరికే అలా మాట అడ్డం వేశాడే తప్ప వెళ్లేందుకు ఎప్పుడూ పెద్దగా ప్రయత్నించలేదు అశోక్. పుట్టిన గడ్డని అయిన వాళ్ళని చాలా తేలిగ్గానే మర్చిపోయాడని చెప్పక తప్పదు. తల్లి తండ్రి బ్రతికున్న రోజుల్లోనే తప్పనిసరైతే వెళుతూ ఉండేవాడు. ఒక్కసారి మనం వాళ్ళ ఇళ్లకు వెళితే 10 సార్లు వాళ్ళొచ్చి మెక్కిపోతారనే అభిప్రాయం అతనిది. ఇంతలో అక్కడికి శంకరం, అతని భార్య నీరజ వచ్చారు. ఏమన్నయ్యా, నువ్వేదో సుఖంగా పెద్ద ఉద్యోగం వెలగబెడుతున్నావు అనుకున్నాను. ఇదేం ఉద్యోగంరా బాబు, అర్ధరాత్రిలో ఇంటికొస్తున్నావు? అశోక్రావు బెడ్ మీద తను కూర్చుంటూ అన్నాడు శంకరం. ఉద్యోగస్తుల సాధక బాధకాలు మీ వ్యాపారస్తులకేం తెలుస్తాయండి మరి? నీరజ అశోక్రావుకి వకాల్తా రావటంతో అంతా నవ్వారు. అది సరే అబ్బాయ్ అశోకు, ఈ ఊళ్ళో గుళ్ళు గోపురాలు చూడదగ్గ మంచి ప్రదేశాలు ఏమైనా ఉన్నాయిరా? అడిగింది వర్ధనమ్మ.
ఉలిక్కి పడ్డాడు అశోకరావు. వచ్చి తిష్ట వేసింది చాలక ఇదో ఆట. ఇక అయినట్లే గుళ్ళు గోపురాలు తిప్పి చూపించటం తన వల్లేమవుతుంది, పైగా ఆ ఖర్చంతా తన నెత్తిన పడదు. అందుకే మరేం ఆలోచించకుండా నోటికొచ్చిన అబద్ధం ఆడేశాడు. ఈ ఊళ్ళో చూడదగ్గ ప్రదేశాలు ఏమున్నాయి పిన్ని, ఏదో అనాకారి ఊరైతే అంటూ. అదేంటి డాడీ, మన ఊళ్ళో భావనారాయణ స్వామి గుడి ఉంది కదా డాడీ, మరేమో సముద్రం ఉంది. అక్కడే ఉన్న అశోక్రావు కొడుకు రాహుల్ ఓ పెద్ద రహస్యాన్ని ఛేదించి చెప్తున్న వాడిలా పోజ్ పెట్టి చెప్పాడు. అశోక్రావు గుండె జారిపోయింది. ఇంక మేమేమి ఇన్ఫర్మేషన్ ఇస్తాడో అని ఏమోనని గాబరా పడిపోయి చూశాడు రాహుల్ కేసి. నువ్విక్కడి నుంచి వెళ్ళరా అని కొడుక్కే అర్థమయ్యేలా చెప్పటానికి అశోక్రావు చేసిన అలవాటు లేని మైక్ యాక్షన్ రక్తి కట్టలేదు. రాహుల్కి ఏమీ బోధపడకపోగా, డాడీ డాడీ ఉదయం వెళ్ళి రాత్రికి వస్తారు కదా ఆఫీస్ నుంచి, ఆయనకేం తెలీదు ఈ ఊరి విషయాల గురించి అన్నాడు. వర్ధనమ్మ, నీరజ, శంకరం. అప్పుడే అక్కడికొచ్చిన సంధ్య అంతా గొల్లున నవ్వారు. తను వాళ్లతో శృతి కలపక తప్పలేదు అశోకరావుకి. దాంతో మరింత ఇన్స్పైర్ అయిన రాహుల్ ఆ ఊళ్ళో, ఆ ఊరి పరిసరాల్లో ఉన్న గుళ్ళు, గోపురాలు తదితర చూడదగ్గ ప్రదేశాల గురించి గుక్క తిప్పుకోకుండా చెప్పాడు. అంతా విన్న వర్ధనమ్మ, ఎంతగా ఈ ఊరంటే ఇష్టం లేకపోయినా మరీ అలా తీసేసి మాట్లాడితే ఎలారా అశోకు అంది లౌకికంగా. పసి వెధవ, వాడికేం తెలుసు పిన్ని అంటూ అశోక్రావు తేలిగ్గా కొట్టిపారేసిన వర్ధనమ్మ పట్టుదల ముందర అదేం కుదరలేదు. ఎంత తప్పించుకుందామని చూసినా తప్పలేదు అశోక్రావుకి. ఆఫీస్కి ఓ 3 రోజులు సెలవు పెట్టాల్సి వచ్చింది. వాళ్ళు అరడజను మంది, తన కుటుంబ సభ్యులు నలుగురు కలిసి వెరసి 10 మందిని వెంటేసుకుని బీచ్కు, గుళ్ళు, గోపురాలకు, కొండలకు, కోనలకు తిప్పేసరికి అశోక్రావు పని అయిపోయింది. అక్కడికి అతని శ్రీమతి టిఫిన్లకు గాను తేలికపాటి ఉప్మా, పులిహోర లాంటి వంటలు, చిరుతిళ్లకు పేలాలు, పప్పు ఉండలతో సరిపుచ్చింది. తను తక్కువ తిన్నాడా? ఆటోలు ఎక్కవలసి వచ్చినప్పుడు సిటీ బస్సుల్లోనూ, రిక్షాలు ఎక్కవలసి వచ్చినప్పుడు కాలినడకన అందరినీ తిప్పాడు. లేకపోతే చాలా ఖర్చయ్యేది. అయినా అయిన ఖర్చు ముందర అదుపు చేసింది తక్కువే. కాకపోతే ఒక్క రూపాయి బ్లేడుతో అరడజను సార్లు గడ్డం గీసుకునే నైజం కలవాడు అవ్వటంతోనేమో కొంతలో కొంత రిలీఫ్ ఫీల్ అయ్యాడు అశోక్రావు. అయితే అది తాత్కాలికమే. అతను ఆలోచిస్తున్నది అది కాదు, వీళ్లు ఎప్పుడు వెళతారా అని. మరో 4 రోజుల తర్వాత గాని అశోక్రావు ఊహించే శుభఘడియ రాలేదు. రేపు ఉదయం కృష్ణా ఎక్స్ప్రెస్కి వెళుతున్నావురా అబ్బాయి అని వర్ధనమ్మ ప్రకటన విడుదల చేశాక కానీ అతని మనసు కుదుట పడలేదు.
వర్ధనమ్మ మరో మాట కూడా అంది. ఆఫీస్కి ఓ వారం రోజులు సెలవు పెట్టి నువ్వు నీ భార్యతో కలిసి మన ఊరు వెళదాం రాకూడదు అంటూ. వారం రోజులే? అది అయ్యే పని కాదు పిన్ని. మొన్నటికి మొన్న 3 రోజులు సెలవివ్వటానికే తెగ హైరానా పడిపోయాడు మా ఆఫీసర్. ఇప్పుడు కాదు, తర్వాత ఎప్పుడైనా వస్తాంలే తప్పించుకో చూశాడు అశోక్రావు. నువ్వు రాకపోతే రాకపోయావు, వదిన్ని పిల్లల్ని కనీసం మాతో పంపించు, 4 రోజులు ఉండొస్తారు శంకరం అందుకున్నాడు. రేపటి నుంచి నాకు చెల్లాయికి సెలవులు కూడా వస్తున్నాయి డాడీ, మమ్మల్ని పంపించండి. అయినా మీరు పగలంతా ఆఫీస్లోనే ఉంటారు, రేపు సెలవుల్లో మాకేం తోస్తుంది ఇక్కడ? రాహుల్ గోముగా అన్న మాటలకు అంతా నవ్వారు. నీ కొడుకు కూడా మాతో రావటానికి ఇష్టపడుతున్నారా అశోకు, వీళ్లను మాతో పంపించక తప్పదు నువ్వు. వర్ధనమ్మ రాహుల్ కనబరుస్తున్న ఆసక్తిని అవకాశంగా మార్చుకుంటూ అంది. అయిష్టంగానే తల ఊపాడు అశోక్రావు. అలా వర్ధనమ్మ వెంట వెళ్లిన సంధ్య పిల్లలు వారం రోజుల తర్వాత చాలా లగేజీతో తిరిగొచ్చారు. సంధ్య వస్తూ తెచ్చిన 2 మామిడి పళ్ల బుట్టలు, 2 జాడీల నిండా మామిడి పచ్చడి, పిల్లలకు తనకు పెట్టిన కొత్త బట్టలు చూసి విస్మయం ప్రకటించాడు అశోక్రావు. అతను ఆ భావం నుంచి తేరుకోక మునిపే, ఇవన్నీ మా పుట్టింటి నుంచి తెచ్చాను అనుకుంటున్నారా ఏమిటి? మీ పిన్ని గారింటి నుంచి నేరుగా ఇటే వస్తున్నాను, వర్ధని అత్తయ్య గారు పెట్టి పంపారివి అంటూ వివరించింది సంధ్య. బాప్రే, చాలా ఖర్చయి ఉంటుందే. ప్రతిదీ వ్యాపార దృక్పథంతో చూసే అశోక్రావు తన పిన్ని ఉదారతకు ఆశ్చర్యపోయాడు. తన వలన ఒరిగింది వనగూడేది ఏమీ లేకపోయినా పిన్ని ఎందుకింత ఖర్చు పెట్టి ఉంటుంది అని ఆలోచించసాగాడు. వాళ్ళు చాలా మంచివారండి, ఎంత మర్యాద చేశారని వాళ్ళంతా కనబరిచిన ఆదరాభిమానాలకు నేను తట్టుకోలేకపోయానండి. చాలా సిగ్గుగా అనిపించింది నాకు. వాళ్ళు మన ఇంట్లో ఉన్న ఆ 4 రోజులు మనం వాళ్లకు సరైన తిండి పెట్టలేకపోయాం. ప్రతి రూపాయికి తడుముకున్నాం. మనం చాలా పొరపాటు చేశామేమో అనిపించిందండి. ఓ ఉత్పోద్ఘాతంలా ఉన్న సంధ్య మాటలు అశోక్రావుకి చిత్రంగా అనిపించాయి. తను ఏం చెప్పినా ఎప్పుడు డూడు బసవన్నలా తల ఊపే సంధ్య ఇన్నాళ్ల తర్వాత సొంతంగా స్వతంత్రంగా మాట్లాడడం చూసి షాక్ అయ్యాడు. సంధ్యని పిన్నితో ఊరికి పంపించి పొరపాటు చేయలేదు కదా ఆలోచనలో పడ్డాడు. తరచూ వస్తూ పోతూ ఉండండమ్మా, మన బంధాలు బంధుత్వాలు 10 కాలాలు నిలుస్తాయి, మంచి చెడు తెలుస్తూ ఉంటాయి. ఉన్న 4 రోజులేగా దేనికైనా గిరిగీసుకుని అలా ఒంటరిగా ఒంటరి అంకెలా బ్రతకటం ఏమిటమ్మా, అలా ఏం సాధిద్దామని అని అడుగుతూ అత్తయ్య గారు ఎంత బాధపడ్డారని మీరు చెప్పండి, మీకెలా అనిపిస్తుంది? అత్తయ్య గారన్నది వాస్తవమే అనిపించటం లేదు? తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగిన సంధ్యకు సమాధానం ఇవ్వటానికి అప్పటికి తాత్కాలికంగా అతనిలోని ఈగో అడ్డుపడ్డా తర్వాత ఆలోచించాడు. తనను తాను ఓసారి పునః పరిశీలించుకున్నాడు. ఇప్పుడు అనిపిస్తోంది తప్పకుండా తనేమిటో కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.